హాయ్ అండి, కిచెన్ వేస్ట్ను మొక్కలకు ఏ విధంగా ఇచ్చుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దాదిమ్మ చెట్టు చాలా పూతతోటి ఉన్నది. ఇప్పుడు కిచెన్ వేస్ట్ మొత్తం మన ఇంట్లో వస్తూ ఉంటుంది కదా, ఈ విధంగా కవర్లో కానీ డబ్బులో కానీ వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పూత దశలో ఉన్న మొక్కకి చెట్టు దగ్గర కాకుండా కొంచెం దూరంగా ఇలా కొంచెం మట్టి తీసి, ఇలా మట్టి తీసి కిచెన్ వేస్ట్ను ఇలా పెట్టేసి తీసిన మట్టిని ఈ విధంగా కప్పేసుకోవాలి. మళ్ళీ చెట్టుకు ఇంకో దగ్గర కూడా ఈ విధంగానే తీసుకోవాలి. అప్పుడు మంచిగా మొక్కకి మంచి ఫుడ్ అనేది అందుతుంది. ఇలా పూత కాపు దశలో ఉన్నప్పుడు కిచెన్ వేస్ట్ను పడేయకుండా, రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే మొక్కలను పెంచుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. Bye bye.